బూమరాంగ్, ఓకే, ఇసురు. ఓ, పాపకి ఇసురు. అది ఎవరికి ఇచ్చలేదు, ఇసురు. ఇగో ఇక్కడ ఇప్పుడు పార్క్ వస్తాం. ఈ పార్కులు అన్ని ఇలాంటివి ఉంటాయి, ఊగడానికి, గెంతడానికి. సో జారుడు బల్ల, పిల్లలు జారుకోవడానికి ఇక్కడ. ఇప్పుడు ఇది చూసాము, పైన అది ఇంకా మొత్తం ఇలా. Okay, let's go. Park మొత్తం బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది మనం. ఓకేనా?
దా టోనీ.
కమా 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 కమా.
పట్టుకురా, తొందరగా తొందర పట్టుకురా.
ఇట్లా వెళ్ళొచ్చు.
అట్టుకు వచ్చేస్తున్నారు మరి.
నేను వెళ్ళి వచ్చాక మీరు తీసుకోవాలి. ఏ సైక్లింగ్, సైక్లింగ్.
పైకి అది చూడ, అది చేయాలి.
ఇది రౌండ్ సర్కిల్ ఇక్కడ. ఇది మా రూమ్ దగ్గర ఉంటుంది యాక్చువల్లీ ఈ మొత్తం. అదిగో మా రూమ్ కనబడుతుంది కదా, మా హౌస్ సైడ్లో వెళ్ళి, అదే మా హౌస్. మా హౌస్ దగ్గర నడుచుకుంటూ అలా వచ్చేస్తా. రోజు ఈవినింగ్ రావచ్చు అలా ఆడుకోవడానికి. షాగావ్ డాస్. ఓ, సైక్లింగ్ అనుకున్నాను, వీళ్ళు ఇచ్చేస్తున్నారు స్కేటింగ్. అది ఏమంటారు? రోలర్. ఓ, పడ్డాడు పడ్డాడు పడ్డాడు. టోనీ పడ్డాడు రా పిల్లడు. ఏం కాదు, కమాన్. అల్ల అంటేసింది. Come on, come on. I will wait 1 minute. ఇప్పుడు మనం బాస్కెట్ బాల్ కోర్ట్కి వచ్చేసాము. ఇది basket ball court. Basket ball, volleyball అన్నీ ఆడతారు ఇక్కడ మొత్తం. అసలు యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ 5 o'clock వస్తారు. 5 o'clock నుండి 7, 8 వరకు ఆడతారు. సో ఆఫీస్ ఉన్న వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోతారు. మళ్ళీ ఇది ఈవినింగ్ స్టార్ట్ చేస్తారు 4:30, 4 నుండి. ఒక రేంజ్లో ఉంటారు. ఎవరు బాల్ ఎవరు కొడతారో తెలియదు అన్నట్టు ఉంటారు. టోనీ, బాల్ తగులుతుంది. ఓకే. వెయిట్ రా, ఒకటి తీసి. ఇండియా.
Oh, I like this baby. అది జస్ట్ చూస్తుండండి. ఇక్కడ బాయ్స్ గర్ల్స్ అందరు కలిసి ఆడుతున్నారు. ఏ ఒక్క 1 మినిట్ కూడా బాల్ నిల్చోబెట్టలేకపోతున్నారు వీళ్ళు. ఇది వస్తే వాడికి జస్ట్ మ్యూజిక్ ప్లే చేస్తే డాన్స్ వేసుకుంటున్నారు. Song, sing a song, let's go. Shuttle cock ఇక్కడ ఆడుతున్నారు. ఇటు ఇటు ఇట్లా వెళ్ళి వెళ్ళాలి. కమాన్ టోనీ, ఎక్స్ప్లెయిన్ చేయరా వాళ్ళకి. ఒక్క నిమిషం కూడా బాల్ని హోల్డ్ చేయలేకపోతున్నారు వీళ్ళు గాల్లో, తెలుసా? ఒక్క నిమిషం కూడా గాల్లో బాల్ని హోల్డ్ చేయలేకపోతున్నారు. మా బాల్ని హోల్డ్ చేయలేకపోతున్నారు అంటే అదిగో వాళ్ళు కొట్టారా పడేశారు.
గాల్లోన బోల్ను అర్థం కాలేదు.
బాల్ హోల్డ్ చేయాలి, గాల్లో హోల్డ్ చేయాలి ఒక వన్.
గాల్లోనా?
అసలు మా అన్న అయితే బీభత్సంగా ఆడతాడు, మా పెద్దోడు. వాలీబాల్ వీళ్ళు.
అవును, వీడియో
ఇది బాస్కెట్ బాల్. ఇది అల్ల అంతే కోర్టు, కానీ బాస్కెట్ బాల్ ఎలా ఆడతారు చూద్దాం.
ఎక్కడ నుంచి కోర్టు కనిపిస్తుంది కదా. ఈరోజు నైట్కి ఎలాగైనా ఒరియా దగ్గరికి తీసుకుని.
ఇదిగో ఇటువైపు చూస్తే మనకి కనిపిస్తారు షటిల్ కాక్ ఆడుకుంటారు.
అక్కడ చేయకూడదు,
ఇదిగో ఆ లోపలికి అలాగ రావచ్చు.
ఒకసారి చేస్తుంది.
షటిల్ కాక్ కోర్ట్ ఇది. అది కోర్టల్లో ఫ్రీ ఫ్రీ, మన మనీ ఏం పే చేయ అవసరం లేదు. మనం ఒక టీం రెడీ చేసుకుని వెళ్ళి మనము తీసుకుంటే మనదే కోర్టు, ఆడుకోవచ్చు. ఇది టాయిలెట్ యాక్చువల్లీ చాలా బాగుంటాయి, నీట్గా నీట్నెస్గా ఉంటాయి. సో డోర్ అటువైపు ఉంటుంది ఎంట్రన్స్. పిల్లలు పరిగెడుతున్నారు. కొంతమంది నెట్ పెట్టి ఆడుతున్నారు, కొంతమంది నార్మల్గా ఆడుకుంటున్నారు. ప్రాక్టీస్ వీళ్ళు కేవలం కూర్చోడానికి వచ్చినట్టున్నారు. ఆట ఆడరు, ఏం ఆడరు. ఓకే, మా కుక్కని కాపలా పెట్టున్నారు, ఆడుకుంటారు. బావు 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 అని. ఏ ఎన్ని కాకులు ఎగురుతున్నాయి.
నీకు వెళ్తున్నానా ఆడిస్తాడు నీకు కాదు. గేమ్ చిన్నప్పుడు వెళ్ళలేదు.